లోక్సభ ఎన్నికల్లో తనను జహీరాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయమని పార్టీ చెబుతుందని, కానీ తనకు ఆసక్తి లేదని గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే raja singh అన్నారు. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. బీజేపీ 17 లోక్సభ స్థానాలకు బలమైన అభ్యర్థులను బరిలో దించే ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా జహీరాబాద్ నుంచి raja singh పేరు ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన గోషామహల్ నుంచి పోటీ చేసి గెలిచారు. ఈ నేపథ్యంలో ఆయన జహీరాబాద్ లోక్సభ నుంచి పోటీ అంశంపై స్పందించారు. పార్టీ పోటీ చేయమని చెబుతుంది, కానీ ఆసక్తి లేదన్నారు. కరీంనగర్ లోక్సభ పరిధిలో బండి సంజయ్ కోసం తాను ప్రచారం చేస్తానన్నారు. కిషన్ రెడ్డి పిలిస్తే సికింద్రాబాద్లో కూడా ప్రచారం నిర్వహించేందుకు సిద్ధమన్నారు. తాను హిందూ రాజ్య స్థాపన కోసం దేశవ్యాప్తంగా పనిచేయాలని భావిస్తున్నానన్నారు. తనకు శాసనసభాపక్ష నేత పదవిపై ఎలాంటి ఆసక్తి లేదన్నారు. పార్టీ నుంచి గెలిచిన 8 మందిలో ఎవరినో ఒకరిని ఫ్లోర్ లీడర్గా చేస్తే బాగుంటుందని వ్యాఖ్యానించారు. ఫ్లోర్ లీడర్ ప్రకటన ఆలస్యం మంచిది కాదన్నారు. బీసీసీఎం నినాదంతో ఎన్నికలకు వెళ్లాం కాబట్టి బీసీ ఎమ్మెల్యేను ఫ్లోర్ లీడర్గా నియమించాలని బీజేపీ జాతీయ నాయకత్వం అనుకుంటున్నట్లుగా raja singh చెప్పారు.